ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. ఈ విధంగా అంటే ఎవరైతే పరమభక్తితో ఉన్నప్పుడు వారి యొక్క సర్వసాక్షిత్వ స్వరూపం అనేటువంటిది ఉదయిస్తుంది. ఆ ఉదయించి అఖండమైనటువంటి పదవిని అధిష్ఠిస్తాడు అని చెప్తూ ఆ పదవిని అధిష్ఠిస్తాడు కాబట్టి ఆ ప్రకారంగా శ్రీ గురుదేవి యొక్క స్వరూప చింతనాన్ని ఆధారంగా చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే మోక్షము అనేటువంటిది పొందగోరేటువంటి వారికి ఆ శ్రీ గురుదేవుడు తప్ప మరి ఒక సమానమైనటువంటి సాధనం ఏమైనా ఉన్నదా అంటే మరి ఇంకేది కూడా మరో మార్గమే లేదు. కాబట్టి శ్రీ గురుదేవుడే పరమశరణ్యము. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ పరమపదమైనటువంటి శాశ్వత ఆనందాన్ని పొందాలి అనుకుంటారో వానికి శ్రీ గురుదేవుడే పరమశరణ్యం. కాబట్టి ఈ విధంగానే అనుసరిస్తూ శ్రీ జగద్గురువులు శంకరుల దగ్గర, శ్రీ శంకరుల దగ్గర తోటకాచార్యులు కూడా ఆయనకి ఏమీ లేకపోయినా ఎటువంటి శాస్త్రానుసారం లోకజ్ఞానము మరి ఇటువంటి జ్ఞానాలు లేకపోయినా కూడా సర్వోత్తమమైనటువంటి పాండిత్యాన్ని కూడా శ్రీ గురువు యొక్క దృగ్దీక్ష వల్ల ప్రసరించబడి ఆయన కూడా పండితులే అయ్యారు. అటువంటి విషయాన్ని గ్రహించి పద్మపాదాచార్యులు వారు కూడా ఆయన కూడా తన యొక్క సూక్ష్మమైనటువంటి తెలివితోటి తన యొక్క స్థూలత్వం చెందకుండా ఆ తప్పును మళ్ళీ అక్కడే అణిచివేసుకున్నారు. అంటే సంకల్ప మాత్రము చేసినటువంటి తప్పు కూడా అది స్థూలత్వం చెందితే వాణ్ణి అధపతనానికి పడవేస్తుంది. ఏ విధంగా అంటే ఇక్కడ విద్య తెలియని వాడు పడడం వేరు, వాడికి ఎందుకంటే విద్య లేదు కాబట్టి వాడు తమస్సులో పడవచ్చు. విద్య ఉన్నటువంటి వాడు అంటే ఒక శిఖరం ఉంది, ఆ శిఖరాన్ని అధిరోహించేటప్పుడు ఆ అధిరోహించే శిఖరాగ్ర అంటే ఆ అగ్రస్థాయికి చేరి పడిపోతే వానికి గొప్పగా దెబ్బలు తగులుతాయి, ఒక్కొక్కసారి శరీరం కూడా పూర్తి పతనమైపోతుంది. అదే ప్రారంభంలోనే పడ్డాడా వాడికి పెద్దగా దెబ్బలు తగలవు. ఎందుకు? ఆ జ్ఞానస్థితి జ్ఞానస్థితి కూడా అదే. ఆ జ్ఞానములో ఉన్నటువంటి వాడు అంటే తక్కువ ఎత్తు నుండి పడతాడు కాబట్టి వాడికి దెబ్బలు తగలవు. మళ్ళీ సర్దుబాటు చేసుకొని మళ్ళీ అధిరోహించడానికి ప్రయత్నించినప్పుడు ఇటువంటి చిన్న చిన్నమైనటువంటి ఈ ఈ సంఘటనలు వాటిల్లుతాయి అనేటువంటి విషయాలన్నీ కూడా వాడు తెలుసుకొని ఇక ఏమరపాటుతో తన ప్రయాణాన్ని మరి కొనసాగించి సాఫల్యతను పొందుతాడు. అదే శిఖరాగ్ర భాగము ఎంతో ఎత్తులో జ్ఞానస్థితిలో ఉండి అక్కడ నుండి వాడు చ్యుతి చెందాడా, జారిపడ్డాడా, వాడు మళ్ళీ కూడా అధపాతాళానికి వెళ్ళిపోతాడు. మళ్ళీ మొదలు పెట్టాలంటే ఆ ప్రారంభము నుండి ఉన్నటువంటి ఆ యొక్క సోపానాన్ని అధిరోహించి రావాల్సిందే మళ్ళీ ఆ స్థాయికి. అందుకే జ్ఞాన సంబంధమైనటువంటి విషయంలో లేశ మాత్రము అజ్ఞానము తొంగి చూసినా దానిని ఆ క్షణంలోనే దానిని సవరించకపోతే అది స్థూలత్వాన్ని కనుక వ్యాపించిందో ఇక అప్పుడు వాడు మళ్ళీ కూడా ప్రారంభ స్థితికి చేరినట్లే, అంటే అజ్ఞాన తమస్సులో పడిపోయినట్లే. దాన్ని సవరించుకోవాలంటే మళ్ళీ ప్రాథమిక స్థాయి నుండి రావాల్సిందే అని చెబుతూ ఆ విధంగా జరిగింది. కాబట్టి ఇక్కడ నేను ఇది నేను కాదు, ఇది నేను కాదు అనే సర్వ దృశ్య విషయాలను కూడా వదిలిపెట్టుకోవడం, వాటిని నిషేధించడం. ఎందుకు ఇవన్నీ నేను కాదు అని చెప్పడం అంటే అఖండమైనటువంటి ఏది సర్వవ్యాపకమైనటువంటి అటు ఇటు సందు లేనటువంటి ఏ సర్వ సత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి పరమాత్మ వస్తువైతే ఉన్నదో అది నేను. కానీ ఈ శరీరాలు, ఈ ఇంద్రియాలు, ఈ పంచభూతాల వల్ల వాటి యొక్క విభాగ స్థితుల వల్ల పుట్టినవి. పంచభూతాలు ఉన్నవా? దానికి మూలం ఒకటి ఉన్నది, అదే స్వయం లేదు. మరి దానికి మూలమైనటువంటి జ్ఞానము దానికి స్వయం లేదు. అది కూడా ఏ నిర్వికార అచల పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపము నుండి పుట్టినటువంటి జ్ఞానాశక్తి ఆవరణే. దాని నుండి పుట్టినటువంటి ఈ పంచభూతాలు ఇవి కూడా సత్యం కాదు. వాటి యొక్క భాగాల యొక్క కలయికతో ఏర్పడిన దేహేంద్రియాలు ఇవి అంతకంటే సత్యం కావు. కాబట్టి సత్యమైన శాశ్వతమైన వస్తువు అది నేను, ఇది నేను కాదు అనే విషయాన్ని వాడు అనుసరిస్తూ ఉండేటువంటి విషయాన్ని గురించే వేదం తెలియజేస్తూ అలా చేస్తుంది. అంతేకాదు, శ్రీ గురుదేవుని యొక్క అంటే గురు బ్రహ్మము కంటే కూడా మరి ఉత్కృష్టమైనది ఏమైనా ఉన్నదా అంటే లేదు. ఎందుకు అంటే ఇతరమైనటువంటి వస్తువు ఏదీ లేదు. ఎలాగంటే నిత్యం తావత్ బ్రహ్మైవ నిత్యం తదన్యమఖిలం అనిత్యం. ఏదైతే శాశ్వతమై సత్యమై ఉన్నదో అదే బ్రహ్మ వస్తువు. దానికి మిగిలిందంతా కూడా అనిత్యమైన వస్తువు, అశాశ్వతమైన వస్తువు, స్థిరము కాని పదము అని చెబుతూ, అందుకే బ్రహ్మము కంటే ఉత్కృష్టమైనది ఏమైనా ఉన్నదా అంటే లేదు. ఉత్కృష్టమైనదే కాదు, సమానమైనది కూడా లేదు. అయితే కాబట్టి పరబ్రహ్మ గురుదేవుడే సత్తామాత్రుడు అంటే ఆ పరబ్రహ్మతత్వాన్ని గురించి చెప్పాలి అంటే పరబ్రహ్మమే చెప్పాలి.
ఎందుకు? పరబ్రహ్మతత్వాన్ని గురించి పరబ్రహ్మం కంటే తగ్గినవాడు ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. అయితే మరి ఈ గురుదేవుడు అటువంటి సత్తామాత్రుడు అని ఎలా చెప్పగలుగుతాం అంటే ఆయన ఆ పరబ్రహ్మతత్వాన్ని పొంది ఉన్నటువంటి వాడు. అయితే ఈ సాకార రూపంలో మనకి మనందరికీ అంటే ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క బ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేయాలి అంటే పరబ్రహ్మ గురుదేవుడే కాబట్టి, ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలియజేసే సత్తామాత్రుడు శ్రీ సద్గురుదేవుడే కాబట్టి, ఆ సద్గురుదేవుడు తెలియజేసిన విషయమేమి అంటే వచ్చే పోయేటువంటి స్థితి కలిగిన మార్పులకు లోనయ్యేటువంటి ప్రతి ఒక్క మరి కాల మార్పులు, దేశ మార్పులు, వస్తు మార్పులు, పదార్థ మార్పులు, సర్వం మార్పులతో కూడినటువంటి వికారాలు చెందేటువంటి ఏదైతే రూపనామ క్రియలు కలిగి ఉన్నదో అది నీవు కాదు. పరమాత్మ వస్తువుకు రూపం లేదు, పరమాత్మ తత్వానికి ఒక స్థానం లేదు, పరమాత్మ తత్వానికి ఒక క్రియ లేదు, పరమాత్మ తత్వానికి ఒక రూపం నామం లేదు. ఎందుకు? అనంత కోటి నామాలతో పిలుస్తాం. అది ఒక ప్రదేశం లేదు అంటే సర్వము యావత్తు సర్వ సర్వ ప్రదేశాలు అని మనం కొల్లలుగా వర్ణించడానికి వర్ణనకు అలవిగాని విషయంలో అనిర్వచనీయ స్థాయిలో చెప్పినా కూడా సర్వానికి ఆధారం సర్వవ్యాపకమైన పరబ్రహ్మమే. అందుకని ఒక ప్రదేశం లేదు, ఒక స్థితి లేదు. ఎందుకు? సర్వము తానే ఉన్నది. ఒక చోట స్థితి కలిగి ఉండడం, మరొక చోట ఉత్పన్నమవడం, మరొక చోట అది నశించిపోవడం అనేటువంటి భవనాశ స్థితులకి అతీతమైనది అని చెబుతూ, మరి అయితే ఇదంతా కూడా మనకి ఏ విధంగా తెలియజేస్తారు అంటే వేదాంత శాస్త్రమనందు చెప్పిన శ్రీ సద్గురుదేవుని యొక్క వాగ్బోధ ద్వారా వచ్చిన ఇదంతా కూడా స్పష్టము, అబద్ధమైనది అబద్ధమైనదే, సత్యమైనది సత్యమైనదే అని చెబుతూ, కాబట్టి సత్యస్వరూపుడైనటువంటి శ్రీ గురుమూర్తిని నిరంతరం కూడా వాక్కుతో స్తుతించాలి. ఎందుకు? మనకు కావలసింది కావాలి అన్నప్పుడు వారితో సన్నిహితంగా ఉండాలి. ఏ విధంగా సన్నిహితంగా ఉండాలి? మనస మానసికంగా ఉండాలి, సేవ ద్వారా ఉండాలి, స్తుతి ద్వారా ఉండాలి. అంటే శ్రీ సద్గురుమూర్తిని నిరంతరం కూడా నోటితో అంటే వాక్కుతో స్తుతిస్తూ, మనస్సుతో మానసికంగా ధ్యానిస్తూ, ఆ దేహంతో ఈ కాయిక క్రియలతోటి సేవిస్తూ, ఈ విధంగా త్రికరణ శుద్ధిగా త్రికరణ సహితంగా కూడా అన్ని విధాలా కూడా శ్రీ సద్గురుదేవుని ఆరాధిస్తూ ఉండాలి. అలా ఆరాధించినప్పుడే అయితే ఇక ఈ యొక్క నేతి నేతి ఈ మహావాక్యార్థాల ద్వారా అనేటువంటి విషయం ద్వారా ఈ విశదీకరిస్తూ శ్రీ సద్గురుదేవుని యొక్క పరబ్రహ్మ వస్తువుకి శ్రీ సద్గురుమూర్తికి ఎటువంటి వ్యత్యాసం లేదు అని తెలియజేస్తూ, అంతేకాదు గురోహ కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వరాః సామధ్యమా భజన సర్వే సృష్టి స్థిత్యంత్యకర్మణి. అంటే బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, మహేశ్వరుడు అంటే బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు ముగ్గురు కూడా దీర్ఘకాలము శ్రీ సద్గురు పరమాత్మను గురించి తపస్సు చేశారు. అలా వారి యొక్క తపించడం ద్వారానే అందుకే వారు శ్రీ గురు పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఏ విధంగా? త్రికరణ శుద్ధిగా త్రికరణ సహితంగా కూడా తపించారు. అలా తపించడం వల్లనే వారు శ్రీ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందారు. పొంది బ్రహ్మదేవుడు తన యొక్క రజోగుణము చేత, ఆ యొక్క రజోగుణము చేత సకల ప్రపంచాన్ని కూడా సృష్టిస్తాడు. విష్ణుమూర్తి తన యొక్క సత్వగుణ ప్రభావము చేత సమస్త విశ్వాన్ని కూడా పాలిస్తూ ఉంటాడు. మహేశ్వరుడు అదే తమోగుణము యొక్క ప్రభావము చేత సకలాన్ని కూడా ఈ సృష్టి స్థితి కలిగినటువంటి ప్రతిదీ ఆయుష్కాలం తీరిన ప్రతి దానిని కూడా మరి లయింపజేస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా ఈ ముగ్గురు మూర్తులు అంటే ఇక్కడ సత్వ రజో తమో గుణాలు, సత్వగుణం రజోగుణం తమోగుణం. రజోగుణం ద్వారా సృజన కొనసాగబడితే మరి సత్వగుణం ద్వారా పోషణ అనేటువంటిది స్థితి అనేది జరుగుతూ ఉంటే తమో గుణం ద్వారా వాడు లయించబడతాడు అని చెబుతూ ఈ మూడు గుణాలకు అధిష్టాన దేవతలైనటువంటి బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు అని తెలియజేస్తూ ఈ ప్రకారంగా మరి ఈ ముగ్గురు మూర్తులు కూడా శ్రీ గురు పరమాత్మ యొక్క కృపా కటాక్షము, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారే, ఆ కరుణా కటాక్షము సంపాదించిన వారే వీరు సృష్టి చేయటమునందు, స్థితి పొందింపజేయటమునందు, లయమునందు కూడా సామర్థ్యతను పొంది ఉన్నారు గురుదేవుని యొక్క కృపా కటాక్షము చేత. దీనిని బట్టే పంచీకరణ శాస్త్రములో మనకి శుద్ధ పరబ్రహ్మమునందు ఒకానొక క్షోభ కలిగింది అనే చెప్తాం. ఆ క్షోభ ఏది? నిత్య నిరంజనమైనటువంటి నిరతిశయాన అయినటువంటి, అక్కడ ఎటువంటి అతిశయం లేదు, సహజంగా స్వాభావికంగా ఉన్నటువంటి సర్వవ్యాపకమైనటువంటి అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపమునందు మనకి ఒక జ్ఞానాశక్తి పుట్టింది.
అనే కదా చెప్తాం. అక్కడే ఒక కదలిక జరిగింది, క్షోభ అనేటువంటిది కదలిక జరిగింది, కలిగింది. ఇది ఆ తెలివి అంటే ఆ తెలివియే ఆ ఏ జ్ఞానాశక్తి అయితే ఉంటుందో దాని నుండి పుట్టినటువంటివే ఈ యొక్క పంచభూతాలు, ఆకాశ, వాయు, అగ్ని, జల, పృథ్వులు. అయితే మనకు పంచీకరణ శాస్త్రంలో అంటే దీనిని విభజించినటువంటి శాస్త్రంలో దేహేంద్రియాల యొక్క నిర్మాణము ఏ విధంగా జరిగింది, వీటి యొక్క మొత్తం సంఘటింపబడగా మొత్తాన్ని కలిపి దేహం అంటున్నాం. ఈ దేహానికి ముందు పంచభూతాలు, పంచభూతాలకు ముందు ఏ రజోగుణమైతే ఉంటుందో ఆ రజోగుణము కారణం మరి జ్ఞానము. ఆ జ్ఞానానికి మూలం నిర్వికారమైనటువంటి అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం. అయితే ఇక్కడ శుద్ధమైనటువంటి పరబ్రహ్మమునందు ఏం కదిలింది? రజోగుణము అనేటువంటి ఒక క్షోభ కలిగింది. అదే రజోగుణం. దాని చేతనే ఏమి వ్యక్తమైంది? దాని నుండి ఒకటి బయటపడింది, శుద్ధమైనటువంటి మాయ. దాని యందు ఎటువంటి ఇవి లేవు, అశుద్ధాలు లేవు. అంటే ఏమీ లేని దాని నుండి ఏర్పడినటువంటి జ్ఞానమునందు ఒక శుద్ధమైనటువంటి స్థితి ఏర్పడింది. ఆ స్థితిశీలమైనదే అవడం చేత అది సత్వగుణమే అయింది. మొట్టమొదట పుట్టింది రజోగుణము, దాని ద్వారానే ఉత్పన్నం కొనసాగింది. తర్వాత అది శుద్ధమాయ దాని నుండి బయటపడగా ఇది స్థితిశీల గమనశీలము అయినది అవడం చేత అది సత్వగుణమైంది. మరి తరువాత దానికి ఏమైంది? మోహం అనేది ఆవరించింది. ఆ ఆవరించినటువంటి మోహం ద్వారా ఇది జ్ఞానాన్ని లయింపజేయటం అవుతుంది కాబట్టి అది తమోగుణమైంది. ఇప్పుడు మనకి ఏం తయారైంది? శరీరాలు తయారైనవి పంచీకరణ శాస్త్రం ప్రకారం అయితే. ఈ విధంగా రజోగుణము అనేటువంటిది నిత్య శుద్ధ నిరంజనమైనటువంటి ఆ పరమపద పరమాత్మ స్థానము నుండి రజోగుణము అనే క్షోభ కలిగి దాని నుండి శుద్ధమాయ అనేది వ్యక్తమై దాని నుండి ఆ శుద్ధమాయే సత్వగుణముగా ఉండి ఆ సత్వగుణము అంటే జ్ఞానము అనేటువంటి ప్రవృద్ధమైనటువంటి జ్ఞానము, ఆ జ్ఞానాన్ని లయింపజేయటానికి మోహము అనేటువంటిది ఆవరించి ఆ మోహము తమస్సుగా మారి ఈ సత్వం అనేటువంటి జ్ఞానాన్ని మరి లయింపజేస్తుంది. అందుకే ఇక్కడ ఇచ్ఛాశక్తి అంటే రజోగుణము ఏం కోరింది? నేను సృష్టి చేయాలి అని కోరింది. జ్ఞానశక్తి సత్వగుణము ఎల్లప్పుడూ కూడా సహనముతో ఓరిమితో విషయాలను తెలుసుకుంటూ తన యొక్క గతిని స్థితిని ప్రవృద్ధమానంగా ప్రకటించుకుంటూ కొనసాగిపోతూ ఉండేటువంటి సత్వగుణము కాబట్టి దానిని జ్ఞానశక్తి అన్నారు. అయితే క్రియాశక్తి ఏ యొక్క జ్ఞానాన్ని ఈ తమో పటలము చేత మోహం ఆవరించి దానిని లయం చేస్తూ ఉన్నదో అటువంటి క్రియాశక్తే తమో గుణము అని చెబుతూ, అయితే ఇట్లాగే రజోగుణ, సత్వగుణ, తమోగుణాలను ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు అని కూడా వర్ణించి చెప్తారు. కాబట్టి ఈ మూడు గుణాలకు కూడా అతీతమైనటువంటిదేంటి? పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమే శ్రీ గురు పరమాత్మ. ఇక్కడ శ్రీ గురు పరబ్రహ్మముకి ఆ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు ఎటువంటి భేదము లేదు అని చెబుతూ, అంతేకాదు మరి గురు పరమాత్మ ఎటువంటి వాడు అంటే ఆయన నిగ్రహానుగ్రహ సమర్థుడు. ఆయన ఒక విషయాన్ని నిగ్రహించగలడు. దృశ్య సంబంధమైన, దేహ సంబంధమైన, లోక సంబంధమైన, విశ్వ సంబంధమైన, ప్రకృతి సంబంధమైన, ప్రపంచ సంబంధమైన విషయాలను నిగ్రహించగలడు. దానిని ఈ విధంగా అనుగ్రహ స్థితిలో శిష్యునికి తేటతల్లము చేయగలడు. అటువంటి నిగ్రహం, అనుగ్రహము రెండూ కూడా సమర్థవంతంగా నిర్వహించగలిగినటువంటి శక్తి స్వరూపము శ్రీ గురు పరమాత్మే. అయితే ఇచ్ఛామాత్రము చేతనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా శ్రీ గురు పరమాత్మే సృజిస్తూ ఉన్నాడు. అంటే అక్కడేమైంది? రజోగుణము, తమోగుణము, రజోగుణము, సత్వగుణము, తమోగుణము అనేవి గురు పరమాత్మ యొక్క ఇచ్ఛామాత్రము చేతనే ఈ విధంగా గుణాలు అనేటువంటివి వెలువడుతూ ఉన్నవి. అయితే వాటి ద్వారా ఆ గుణాల గుణత్రయం ద్వారా సర్వము కూడా ఏర్పాటు జరుగుతూ ఉన్నది. రజోగుణము ద్వారా సృజన అంటే సృష్టి, మరి సత్వగుణము ద్వారా స్థితి అంటే పోషణ, మరి తమోగుణం ద్వారా లయము అంటే నశింపు అనేది దేని ద్వారా జరుగుతుంది? ఈ గుణత్రయాల ద్వారానే జరుగుతుంది. ఈ గుణత్రయాలు ఎవరిని యొక్క మరి నిగ్రహానుగ్రహ సమర్థుడైనటువంటి ఏ సద్గురు పరమాత్మ అయితే ఉన్నాడో ఆయన యొక్క అనుగ్రహ అతిశయం నుండే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాగా ఈ యొక్క శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహము ఎప్పుడైతే అతిశయల్లిందో, అంటే అపారవారమైనటువంటి అనుగ్రహము కరుణ అనేది కలిగిందో, అప్పుడు నిరతిశయమైన నిరుపమమైన సర్వసమర్థము అయినటువంటిది. ఎటువంటిది ఆయన యొక్క అనుగ్రహ అతిశయము ఎటువంటిది అంటే నిరతిశయము. అది ఎటువంటి అతిశయము అంటే అదనమైనటువంటిది లేకుండా, సహజానికంటే అదనమైనది లేకుండా ఉన్నటువంటి, అదనము కాకుండా ఉన్నటువంటి అతిశయము, అతిశయము లేనటువంటి అనుగ్రహము, నిరుపమము. దానిని గురించి ఉపమించటానికి మరి పోలిక ఏదైనా చెప్పగలమా అంటే లేదు. దానికి అదే సాటి, దానికి మరొకటి లేదు పోటీ. ఆ విధంగా ఉండేటువంటి ఎటువంటి ఉపమానము కూడా దానితో తూచి చెప్పలేము. అంతేకాదు సర్వసమర్థము, అన్నింటా కూడా అదే సమర్థవంతమై ఉన్నది.
అని చెబుతూ, అంతేకాదు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా వారి యొక్క తపస్సు ప్రకారమే పురాణాలలో కానీ ఉపనిషత్తులలో కానీ మనం చూడవచ్చు. ఏ విధంగా అంటే మరి కేవలం గురు సేవయ వాళ్ళకటువంటి సమర్థత, సృష్టి చేసేటువంటి సమర్థత, మరి పోషణ చేసేటువంటి సమర్థత, లయం చేసేటువంటి సమర్థత ఏ విధంగా వచ్చింది అంటే మనకు పురాణాలలో కానీ ఉపనిషత్తుల్లో కానీ, మనకు పురాణాలు ఉపనిషత్తులు అంటే, పురాణాలు అంటే కొంతమంది ఏమనుకుంటాం, పుక్కటి పురాణాలు ఏదో నోటితో వళ్ళు వేసేది, ఆసువుగా చెప్పేది, కల్పితాలు అని అనుకుంటారు. పురాణం అంటే పురా ఆపినవం ఇది పురాణం అంటే పాత విషయాన్నే మళ్ళీ క్రొత్తగా చెప్పటం. అంటే అది ఎప్పటి పాతది అంటే ఎప్పటిదో పురాతనమైనది, సనాతనమైనది, వేదాంత సమ్మతమైనది, వేదగ్రస్తమైనది అని ఆ దానిని చెప్తారు. అందుకే ఈ పురాణం అనేటువంటిది పురాణాలలో ఏమని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఉదంతాలను చెప్తారు. ఉపనిషత్తులలోనూ ఉపనిషత్తు అంటే ఏ సమీపమునందు కూర్చోదగినది అంటే ఏ సత్యమైతే ఉన్నదో సత్యం వద ధర్మం చర అంటే సత్యాన్నే వచించు, ధర్మాన్నే చేరించు. ఏ ధర్మం? జీవధర్మం ఏంటి? తన యొక్క స్థానాన్ని పొందటమే జీవధర్మం. తన యొక్క స్థానం ఏది? శాశ్వతమైన పరిపూర్ణ పరమాత్మతత్వం. దాన్ని గురించి అదే ధర్మం. ఆ సహజమైనది జీవధర్మం, అది పరమాత్మతో ఏకీభవించడం, అదే జీవధర్మం. ఆ ధర్మాన్ని చేరించు. సత్యం వచించు అంటే ఏ సత్య విషయమైతే ఉన్నదో దానిని గురించే తెలియు, దానిని గురించే తెలియజేయు, ఆ విధంగానే అనుసరించు అని చెప్పేటువంటిది ఉపనిషత్తు. అట్లా కేవలము జ్ఞానైక విషయాలను గురించి తెలియజేసేటువంటిది, ఆ జ్ఞానము పరమపదాన్ని పొందింపజేసేటువంటిది. కాబట్టి ఇక్కడ కేవలం గురుసేవయ అంటే కేవలం గురువు యొక్క సేవ ద్వారానే త్రిమూర్తులు కూడా అటువంటి సమర్థతను పొందారు అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవుని గనక ఎవరైతే సేవిస్తారో ఆ సేవించి నటువంటి వారు వారు కోరినటువంటి సమర్థతను పొందగలిగినటువంటి సమర్థతను గురుదేవుడే అనుగ్రహిస్తాడు. అంటే త్రిమూర్తులకు సైతం కూడా సృష్టి స్థితి లయ కారకులైనటువంటి భవనాశ స్థితులు కలిగజేసేటువంటి ఆ గుణత్రయ అధిష్టానకర్తలైనటువంటి ఆ త్రిమూర్తులకు అటువంటి సమర్థతను శ్రీ సద్గురుదేవుడే మరి అనుగ్రహం ద్వారా సద్గురుదేవుని యొక్క తపస్సు చేసి ఆ మూర్తిని సేవించి ఆ యొక్క తపస్సు ద్వారా వారు పొందినటువంటి సమర్థతే తప్ప వారి యొక్క స్వయం సమర్థత కాదు అని తెలియజేస్తూ, అంతేకాదు, శ్రీ గురుదేవుని యొక్క సేవించి త్రిమూర్తులు సైతం కూడా పైన తెలుపుకున్నటువంటి ఏ శక్తులైతే ఉన్నాయో వాటిని పొందారు అని పురాణాలు ఉపనిషత్తులు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి శృతివాక్యం ఏమి అంటే, కేవలం గురుసేవయ, గురువు యొక్క సేవను త్రికరణ సహితంగా త్రికరణ శుద్ధిగా ఎవడైతే అనన్యమైన భక్తితో సేవిస్తాడో అటువంటి వాడు ఈ గురుతత్వాన్ని పొందగలుగుతాడు అని చెబుతూ శ్రీ గురు పరమాత్మ యొక్క అనుగ్రహము యొక్క అనుగ్రహాతిరేకము చేతనే సృష్టి స్థితి లయాలు కూడా జరుగుతున్న క్రమాన్ని గురించి తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.